Next collection, so demanded collection కదా, చాలా అంటే చాలా డిమాండెడ్ కలెక్షన్. ఇంతకుముందు ఎంత ప్రైస్కి తీసుకున్నారో తెలుసు. ఈ రోజు యానివర్సరీ సందర్భంగా స్పెషల్ ఆఫర్ సేల్లో తీసుకోండి. ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్, బార్డర్ వచ్చేసి నావీ బ్లూ అండి. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. సో అన్నిటికీ ఇంకా అలాగే అనమాట, same. So blouse part, so ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి dupatta navy blue. So navy blue lehenga with dupatta reasonable price లో వస్తున్నాయి. Anniversary special offer sale, last day offer sale కాబట్టి ఈ ప్రైస్ అండి. మళ్ళీ అయిపోయాకైతే అడగొద్దు, ఓకేనా? సో పటోలా అనమాట, yellow combination, mustard yellow, demanded collection, ఎప్పటి నుంచో మన పేజ్లో బాగా నడుస్తున్న కలెక్షన్ అనమాట. సో అందుకోసం స్పెషల్ 3 డిజైన్స్ మాత్రం తీసుకొచ్చాను. 3 డిజైన్స్ కూడా ఫుల్ స్టాక్ తీసుకొచ్చా. సో పెద్దవాళ్ళ లెహెంగాస్, మరూన్ కాంబినేషన్, వావ్. కలర్ చెప్పి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇంత ప్రైస్లో మళ్ళీ మళ్ళీ రాదు. ఈరోజు లాస్ట్ డే స్పెషల్ ఆఫర్. ఇది వచ్చేసి వైన్ కాంబినేషన్. సో కొంచెం కలర్ మెన్షన్ చేయండి అడ్మిన్కి, వైన్ ఆర్ మరూన్ అనేది. సో ఎందుకంటే స్క్రీన్ షాట్ తీసి పెడతారు కదా, అప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. వైన్ బార్డర్ ఇది, ఓకే, ఇది వైన్ బార్డర్, చాలా బాగుంది. సో ఈ దుపట్టాతో మనం పేరప్ చేసేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. కలర్ మెన్షన్ చేసి ఆర్డర్ చేయండి డెఫినెట్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ బార్డర్. సో దీనికి కన్ఫ్యూజ్ ఏమవ్వరు, మరూన్కి వైన్కి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేలా ఉంది, అందుకోసం కలర్ మెన్షన్ చేయండి. గ్రీన్, బాటిల్ గ్రీన్, చాలా బాగున్నాయండి. సో మనకి తెలిసిన కలెక్షనే కదా, ఇంతకుముందు ఎక్కువ ప్రైస్ కొన్నాం, ఈరోజు ఆఫర్లో కొంటున్నాం అంతే. మనకు తెలిసిన డిమాండెడ్ కలెక్షనే. Red colour, red border. So దీనికి కూడా కలర్ మెన్షన్ చేయండి, ఎందుకైనా బెటర్. స్క్రీన్ షాట్ తీస్తారు కదా, మళ్ళీ అడ్మిన్కి ఏదైనా కన్ఫ్యూజ్ అవుతే సో ఈజీగా ఉంటుంది ఐడెంటిఫికేషన్. కలర్ రెడ్ బార్డర్ ఇవ్వండి అనేసి కలర్ మెన్షన్ చేయండి, సరిపోతుంది. ఓకే, ఇది రెడ్. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి, చాలా రీజనబుల్లో ఇస్తున్నాను, స్పెషల్ సేల్.